రైతు భరోసా రైతులకు శుభవార్త. వన్ టైం ఖాతాకు రూపాయలు 15,000 ప్రభుత్వం కీలక ప్రకటన అయితే చేసింది. దీనికి సంబంధించిన పూర్తి సమాచారం ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. ముందుగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయనట్లయితే సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. అన్నదాతలకు బంపర్ శుభవార్త. మీరు ఎలా ఉన్నారు? అయితే ఈ విషయం మీరు తప్పక తెలుసుకోవాలి. రైతు ఆశలపై ఒక మేజర్ అప్డేట్. రైతులకి ఇది శుభవార్త. మీరు ఏమనుకుంటున్నారు? 15,000 ఏకకాలంలో బ్యాంక్ ఖాతాలో జమ అవుతాయి అని ఎలా ఆలోచిస్తున్నారా? అయితే ఈ విషయం మీరు ఖచ్చితంగా తెలుసుకోవాలి. దీనిపై ప్రభుత్వం అప్డేట్ ఇవ్వవచ్చని నివేదిక సూచిస్తున్నాయి. రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఇప్పటికే రైతుల రుణాలను మాఫీ చేస్తుంది. 2 లక్షల రుణమాఫీ చేశారు. మూడో విడత రుణాన్ని మాఫీ చేయాలని 2 లక్షల వరకు రుణమాఫీ ప్రక్రియ ఈ నెల 15వ తేదీతో పూర్తయింది. దీని ద్వారా కాంగ్రెస్ ప్రభుత్వం హామీ మేరకు రుణమాఫీ చేసిందని చెప్పవచ్చు. ఆగస్టు 15 శ్రీ సీఎం రేవంత్ రెడ్డి మూడో విడత రుణమాఫీని ప్రకటిస్తున్నారు. దీంతో చాలామంది రైతులు ఊరట లభిస్తుందని చెప్పవచ్చు. అయితే రైతుల భరోసా కోసం రైతులు ఎదురు చూస్తున్నారు. రైతు భరోసా అమలులో ప్రభుత్వం జాప్యం చేస్తుంది. ఈ పథకం లబ్ధిని అర్హులకు అందజేసేందుకు సిద్ధమని కాంగ్రెస్ చెబుతుంది. అయితే రైతు హామీల కోసం రైతులు ఎదురు చూస్తున్నారు. ఎందుకంటే పెట్టుబడి సాయం కింద ప్రభుత్వం రైతు భరోసా సొమ్ము అందించాలి. కానీ ఇప్పటికే చాలా ఆలస్యమైంది. ఇప్పటి వరకు 2 విడతల్లో రైతు భరోసా ఇవ్వాలని ప్రభుత్వం భావిస్తుంది. అందుకు ఇప్పుడు అంతే మొత్తం చెల్లించేందుకు సిద్ధమైనట్లు తెలుస్తుంది. ఆగస్టు 15న రుణమాఫీ ప్రక్రియ ముగిసిన తర్వాత రైతు భరోసాపై రేవంత్ సర్కార్ దృష్టి సారిస్తుందని సమాచారం. అంటే నెలాఖరులో రైతు భరోసా యోజన గురించి ప్రభుత్వం ముఖ్యమైన ప్రకటన చేయవచ్చు. ఇదే జరిగితే రైతుల ఆశలు నెరవేరుతాయని చెప్పవచ్చు. ఎందుకంటే రైతు భరోసా కింద ప్రభుత్వం 15,000 ఇవ్వాలి. ఈ పథకం విధి విధానాలు త్వరలో వెల్లడి కానున్నాయి. దీనిపై ఇప్పటి వరకు ప్రభుత్వం నుంచి ఎలాంటి అధికారిక ప్రకటన లేదు. రానున్న రోజుల్లో రేవంత్ ప్రభుత్వం రైతు భరోసాపై స్పష్టత ఇచ్చే అవకాశం ఉంది. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా పక్కనున్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి.